హ్రీంకారాసనగర్భితానలసికాం సౌక్లీం కళాబిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశవంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ శ్రీచక్ర సంచారిణీ. అమ్మ జడకు కూర్చిన పున్నాగపు మొగ్గలివి, శివకామిని ముఖమండలంలో ప్రవహించే శ్రీ సరస్సులివి, శ్రీ లలితా పరమేశ్వరి వైభవాన్ని ఆవిష్కరించే శ్రీరాగాలివి, శ్రీచక్ర తేజస్సుకు చేరే శ్రీ విద్యలివి. పరమేశ్వరిలోని పరాశక్తులే ఈ మంత్ర విద్యల ఖడ్గమాల. అగ్నిమండలాలు, సూర్యమండలాలు, చంద్రమండలాలు, తళతళలు, కళకళలు, విలువలకు విలువలు, వెలుగులకు వెలుగులు, అమృతధారలు, సౌభాగ్య సంపదలు, దుష్ట శిక్షణలు, శిష్ట రక్షణలు, సంకటహరణలు, పాప సంహరణలు, వేదత్రయాలు, నాదత్రయాలు, జపయజ్ఞాలు, దేవయజ్ఞాలు, తత్వాలు, తన్మాత్రలు, మంత్రాలు, యంత్రాలు, రహస్యాలు, సౌందర్యాలు, ఇవే 1000 యుగాల కల్పకాలాలు, తరతరాల మహావిశ్వాసాలు. ఏ నిశ్శబ్ద రహస్య వ్యోమసీమలోంచో మణిద్వీపం శుభకరంగా దర్శనమిస్తోంది. గ్రహ నక్షత్ర దోషాలను, వ్యాధి మృత్యుభయాలను ఉరిమి తరిమే దివ్య ప్రభల ఈ మంత్రశక్తులు అక్కడి సంకల్పాలే. మహాదేవి మహిషాసురమర్దిని మహాస్వరూపంతో సాక్షాత్కరించే అపురూప సన్నివేశాన్ని ఈ దేవి ఖడ్గమాల సూత్రంలో చేరుకుందాం. గోరంత భక్తి పొంగేవారింట కొండంత కటాక్షం కురిపించే కనకదుర్గమ్మ మనల్ని కాపాడుతుంది. కంచి కామాక్షి మన కోరికలు తీరుస్తుంది. మధుర మీనాక్షి మహాశక్తులను ఇస్తుంది. కాశీ విశాలాక్షి కారుణ్యం పొంగులెత్తుతుంది. శ్రీశైల భ్రమరాంబ సిరులు కురిపిస్తుంది. శృంగేరి శారదాంబ శాంతి సౌభాగ్యాలను ఇస్తుంది. ఉజ్జయిని మహంకాళి వరాలు ఇస్తుంది. భక్తి నిండిన మన హృదయాలు భద్రకాళిని స్మరించుకోగా కలకత్తా కాళీమాత కలకాలం మనల్ని కరుణిస్తుంది. ప్రాతకాలంలో పరాదేవికి ప్రణతులు అర్పిస్తూ, మధ్యాహ్నం మహాశక్తికి మంగళహారతులిస్తూ, సాయంకాలం శివాదేవికి సన్నుతులుగా ఈ ఖడ్గమాలాని మనం గానం చేద్దాం, శ్రద్ధగా ఆలకిద్దాం. స్పష్టాక్షరి అర్ధస్పృహతో చేయాలి. మొట్టమొదట ఆ తల్లిని మనం ఆజ్ఞాచక్రం రెండు కనుబొమ్మల మధ్య ఉండడాన్ని ఆజ్ఞాచక్రం అంటారు. అక్కడ ఆ తల్లి వంక తీక్షణంగా చూస్తూ ఆమె పాదాల వంక చూస్తూ దాన్ని ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేసినప్పుడు ఆ ధ్యాన శక్తిలోంచి పంచపూజలు చేయాలి. లం పృథ్వీతత్వాత్మనే గంధం సమర్పయామి, హం ఆకాశతత్వాత్మనే పుష్పం, యం వాయుతత్వాత్మనే ధూపం, రం తేజస్ సమర్పయామి, యం నైవేద్యం. ఈ రకంగా పంచ అంటే కనీసంలో కనీసం తమిత్యాది పంచపూజలు, మామూలుగా షోడశోపచార పూజలు, అమ్మవారికి చతుషష్ఠోపచారాఢ్య అంటారు. ఈ అన్ని ఉపచారాలు ఏదైనా చేస్తే అప్పుడు మూలమంత్రమైనటువంటి ఐం క్లీం సౌహ్ సౌ క్లీం ఐం, ఇది షడాక్షరి బాలా త్రిపుర సుందరి. ఇందులో నవాక్షరి కూడా ఉంటుంది. అయితే నిదానంగా సుస్పష్టంగా ఏకాగ్రతతో మరి మనసును సమాధానపరిచి ఇదివరకుగా చెప్పుకున్న త్రిపుటి అంటే మనోవాకాయ కర్మలు ఈ మూడు ఏకీకరణ అవ్వాలి. అప్పుడు ప్రశాంత వాతావరణంలో చేసుకుంటే మనలో కదలికలు వస్తాయి. మనం ఏ భావంతో చేస్తే ఆ భావనకు సంబంధించిన సత్ఫలితాలు వస్తాయి. మన బాధలకు అడ్డుకట్టబడుతుందనే ప్రగాఢ విశ్వాసంతో ముందుకు నడవాలి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఓం నమస్త్రిపుర సుందరీ హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిన్నే భేరుండే వక్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమయి షష్ఠీశమయి ఉడ్డీశమయి చర్యానాథమయి లోపాముద్రమయి అగస్త్యమయి కాలతాపనమయి ధర్మాచార్యమయి ముతికేశేశ్వరమయి దేవకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అనిమాసిద్ధే లకిమాసిద్ధే గరిమాసిద్ధే మహిమాసిద్ధే ఈశిత్వసిద్ధే వసిత్వసిద్ధే ప్రాకామ్యసిద్ధే భుక్తిసిద్ధే ఇచ్ఛాసిద్ధే ప్రాప్తిసిద్ధే సర్వకామసిద్ధే బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిణి సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వవశంకరి సర్వోన్మాదిని సర్వమహాంకుశే సర్వఖేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వసా పరిశోపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగకుసుమే అనంగమేఖలే అనంగమదనే అనంగమదనాతురే అనంగరేఖే అనంగవేగిని అనంగాంకుశే అనంగమాలిని సర్వసంక్షోభణ చక్రస్వామిని గుప్తతర యోగిని సర్వసంక్షోభిణి సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిణి సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధికే సర్వసంపత్తిపూరిణి సర్వమంత్రమయి సర్వద్వంద్వక్షయంకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సంప్రదాయయోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచిని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థసాధక చక్రస్వామిని కులీప్తోర్ణయోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వాధారస్వరూపి సర్వపాపహరే సర్వానందమయీ సర్వారక్షాస్వరూపిణి సర్వైప్సిత ఫలప్రదే సర్వరక్షాకర చక్రస్వామిని నిగర్భయోగిని వసిని కామేశ్వరి మోదిని విమలే అరుణి జయని సర్వేశ్వరి కౌళిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యయోగిని బాణిని చాపిని పాసిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతి రహస్యయోగిని శ్రీ శ్రీ మహాభట్టారికే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యయోగిని త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపురాసిద్ధి త్రిపురాంబి మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తి మహామహాగుప్తే మహామహానందే మహామహాస్కందే మహామహాశ్రీ మహామహా శ్రీచక్ర నగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః. ఇవి చక్కగా కనుక మనం గణిస్తే 180 నామాలు వస్తాయి. 180ని కనుక మనం ఏక అంకిగా చేస్తే 8 1 9. ఇది కనీసంలో ఈ చదవడానికి మనకి ఇప్పుడు ఒక 4 నిమిషాల కంటే ఎక్కువ పట్టలేదు. కనీసం 6 సార్లు 6 ఇస్తే మంచిది. ఎన్నిసార్లు గుణించినా మళ్ళీ ఏకంకి చేస్తే 9 వస్తుంది. 9 అంటే నవ సంఖ్య, పూర్ణ సంఖ్య అనేది గుర్తుంచుకోవాలి. మనం చేయగా చేయగా దాని ఇష్టత కలిగి మనం ఎంతసేపు అయినా చేయొచ్చు. 5 సార్లు చేస్తే 900, కానీ సహస్రం చేయాలి కనుక 6 సార్లు చేస్తే 1080, 1040 వస్తుంది మనకి. 6 180 అంటే 1080, మళ్ళీ ఏకం చేస్తే 9. కనీసంలో కనీసం 6 సార్లు ఒకే పీఠం మీద చేయగలిగితే మీ యొక్క అవకాశం, మీ యొక్క సులభతరంగా మీ శరీరం మీకు దాన్ని సహకరించాలి. లేకపోతే యామనం పొద్దున 2 సార్లు, మధ్యాహ్నం 2 సార్లు, సాయంత్రం 2 సార్లు, లేకపోతే పొద్దున 3 సార్లు, సాయంత్రం 2 సార్లు, అలా కనుక చేస్తే ఇంట్లో ఉన్నటువంటి దుష్టగ్రహ శక్తులకి ఇది పోతుంది, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆ లలితామ్మవారి కృప మీకు బాగా ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీచక్రరాజనిలయాయ నమః. ఈ 9 ఆవరణలు ఎలా ఉంటాయో మీరు ఒక్కసారి చూసుకోండి. ఈ 9 ఆవరణలో ఇప్పుడు మన తదితర దేవతలందరూ ఉంటారు. ఓం ఐం హ్రీం శ్రీం త్రైలోక్యమోహన చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వశాపరిపూరక చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసంక్షోభణ చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వార్థసాధక చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరక్షాకర చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరోగహర చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసిద్ధిప్రద చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వానందమయ చక్రస్వామిన్యై నమః. ఈ 9 ఆవరణలో ఉన్న దేవతను శ్రద్ధగా మనం చదివితే మన ఈతి బాధలు తప్పదు కదా. తెల్లారులేస్తే అనేక సమస్యలు ఎదుర్కోవాలి, అనేక భయభ్రాంతులు, పిల్లలకి సరైనటువంటి స్థాయి ఉద్యోగాలు, మంచి చదువులు రాకపోవటం, అనారోగ్యాలు, వీటన్నిటికీ కూడా సమాధానం మనకి దేవి ఖడ్గమాల. యథార్థంగా చెప్పాలంటే లలితా సహస్రం అంతా పట్టున్నటువంటిది. దీనికి కావాల్సింది మనకి శుచిగా, శ్రద్ధగా, ఏకాగ్రత చేయాలి. పౌర్ణమి నాడు మనకి ఒక వెండి కంచంలో పాలు పోసి చంద్రబింబం కనబడుతున్నప్పుడు చేస్తే దీని ఫలితం ద్విగుణీకృతంగా ఉంటుంది. దీన్ని మీరు సాధన చేస్తే ఇది అలవాటుగా మారి మీ ఇల్లు, మీరు, మీ పరిసరాలు ఎంతో ఆరోగ్యవంతంగా, ఆహ్లాదంగా ఉందంటే చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ యొక్క తల్లి కృప మీ వెంట దంట మీతోనే ఉంటుంది. హరి ఓం.